జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామచంద్రుడి వంశవృక్షం చెప్పుకుందాం. అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు కకుత్సుడు, కకుత్సుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రబుద్ధుడు, ప్రబుద్ధుని కొడుకు శంకరుడు, శంకరుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుని కొడుకు అగ్నివర్ అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యుడు, ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడి కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడి కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథుడు, దశరథుడి కొడుకు రాముడు, రాముడి కొడుకులు లవకుశులు. ఇది శ్రీరాముడి వంశవృక్షం. ఈ వంశ పరంపర విన్నా చదివినా పుణ్యఫలం లభిస్తుంది. అందరికీ షేర్ చేయండి.